ఇప్పటికే నాలుగు నెలలుగా మౌనంగా సాగుతున్న ఆత్మయాత్ర ఇప్పుడు ఐదవ నెలకు చేరింది. ఈ నెలలో గర్భంలో ఉన్న ఆత్మకు చుట్టూ ఉన్న ప్రపంచం స్పష్టంగా అనిపించనెరిగింది. శబ్దం మొదటి దివ్య అనుభూతిగా పరిచయమవుతుంది. ఈ దశలో శిశువు తల్లి గళంను గుర్తించగలదు. రాధ ప్రతిరోజు ఉదయం శ్రీరాముని కథలు, సాయంకాలం విష్ణు సహస్రనామం చదువుతూ ఉంటుంది. ఆమె గళంలోని ప్రతి పదం శిశువు హృదయాన్ని తాకుతోంది. ఇప్పుడు ఆత్మ తల్లి ప్రేమను శబ్దరూపంలో వినగలుగుతోంది. అది కన్నతల్లి గొంతే, జీవితాంతం గుర్తుండిపోయే తొలి శబ్దం. ఈ దశలో వాక్కుశక్తికి మూలమైన గురుడు బృహస్పతి దేవుడు తన కృపను ప్రసాదిస్తాడు. శిశువు భాషాశక్తికి బీజం వేసే సమయం ఇది. మాటల అర్థం తెలియకపోయినా వాటి ఆధ్యాత్మిక శక్తి శిశువుపై ప్రభావం చూపుతుంది. నాదబ్రహ్మ అన్న మహోక్తి నిజమవుతుంది. శబ్దమే సృష్టికి మూలమని ఈ దశలో ఆత్మ అనుభవిస్తుంది. ఈ సమయంలో తల్లి శరీరంలో కూడా స్పష్టమైన చలనాలు కనిపించబడతాయి. శిశువు కొంచెం తలూపినట్లు అనిపిస్తుంది. తల్లి గర్భాన్ని తాకే ప్రయత్నం చేస్తోంది అనిపిస్తుంది. ఇది కేవలం శారీరక అభివృద్ధి కాదు, తల్లి మరియు బిడ్డ మధ్య అనుబంధం మొదలైన మానసిక గాథ. గర్భాన్ని చుట్టుముట్టిన దేవతలు ఇప్పుడే మరింత స్పష్టంగా కాపలా చేస్తున్నారు. అశ్విని దేవతలు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ గర్భశక్తిని సమతుల్యంలో ఉంచుతున్నారు. శివశక్తి బిడ్డ మనసులో ధైర్యాన్ని, స్వతంత్రతను నింపుతోంది. దుర్గాదేవి రక్షణా కవచంలా శిశువును కాపాడుతోంది. ఇప్పుడు రాధ తన బిడ్డకు తాను మాట్లాడుతున్నట్లు మెల్లగా ప్రేమగా పలుకుతూ ఉంటుంది. నా బాబూ, నీకోసం పాడుతున్నా, ప్రతి పదం నీ జీవితం పునాది అవ్వాలి. ఈ మాటలు ఆత్మను తల్లిలో ఇంకా బలంగా నాటుకుపోయాయి. ఇది శిశువు కోసం తొలి బంధం, తల్లి ప్రేమకు తొలి స్పందన. ఐదవ నెల అనేది శబ్దానికి రూపం, ప్రేమకు స్పందన కలిగే దశ. ఇది తల్లి మరియు బిడ్డ మధ్య మౌనమైన అనుబంధం, మాటలకి మించిన ప్రేమ బంధం. తల్లి పలికే ప్రతి శుభపదం శిశువు గుండెలో దైవిక రాగంలా దాగి ఉంటుంది. ఈ దశలో తల్లి పాడే భజన విన్న శబ్దం పలికే శాంతి శిశువు జీవితమంతా ప్రతిధ్వనించుతుంది.